నమస్తే, welcome to metro Udayam news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండల్ లష్కర్గూడ గ్రామ పంచాయతీలోని ఈరోజు జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో తాగునీటి సమస్యపై ఉండే కింది నెంబర్ గ్రామ పంచాయతీలోని పంచాయతీ సెక్రటరీ గాని జిల్లా పంచాయతీ కార్యాలయం కాల్ నెంబర్ సెంటర్ నెంబర్కు నేటి సమస్యపై ఈ నెంబర్ తొమ్మిది మూడు నాలుగు ఏడు నాలుగు తొమ్మిది రెండు రెండు ఆరు సున్నా కాల్ చేయండి. కాల్ చేసిన వెంటనే నీటి సమస్యను గ్రామ పంచాయతీలో ఉన్న గ్రామ పంచాయతీ సెక్రటరీ ఎమ్మటే పరిష్కరిస్తారని, అలాగే గ్రామ ప్రజలు మంచినీటిని జాగ్రత్తగా వాడుకోవాలని గ్రామ panchayat special officer M R O Ravindra Dutt, అలాగే ఉపాధి పనిపై లేవనెత్తే అంశం సెంట్రల్ స్కీమ్ కాబట్టి వాళ్ళు ఎప్పుడు పంపితే అప్పుడు వస్తాయని ఎంఆర్ఓ రవీంద్ర దత్ అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీటీసీ సీకా సాయి కుమార్ గౌడ్, గ్రామ panchayat secretary B Bhavathi, bill collector Uppu Ramulu, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నాయని అను- అనుకుంటున్నాము. ఆ, ఇంకా తిరుమలపురంలో కూడా ఒక గేట్ వాల్.
ఎవరికైనా నీటి సమస్య ఉంటే ఒక టోల్ ఫ్రీ నంబర్ అక్కడ అతికించడం జరిగింది. దానికి నంబర్ కాల్ చేయగలరు. లేకపోతే గ్రామ పంచాయతీలో వచ్చి మన పంచాయత్ సెక్రటరీ గారికి చెప్తే వెంబడే పరిష్కారం చేస్తాము. మళ్ళా మన లోకల్ ఎంపీటీసీ గారికి కూడా చెప్తే వాళ్ళు కూడా వచ్చి తొందరగా పరిష్కారం అయ్యేటట్టు చూస్తారు. ముఖ్యంగా ఎండాకాలం కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే, కొంచెం ఎండ సమయంలో పిల్లలకు కానీ మీరు కానీ కొంచెం బయట వెళ్ళకుండా ఆ, సాయంత్రం సమయంలో ఏమైనా ఉంటే మీరు రావాలని కోరుతున్నాను. మళ్ళీ ఇంకోటి, ఎండాకాలం కాబట్టి ఏ- ఎండ ప్రభావితం ఉంటుంది కాబట్టి మీరు అతి అవసరం ఉంటేనే బయటికి రావాలని కోరుతున్నాను. ఇంకోటి, నీటి సమస్య మన బోర్డు రిపేర్ చేయించారని చెప్పారు. ఆ రిపేర్ చేసి చేయించిన తర్వాత కూడా ఇంకేమైనా నీటి సమస్య ఉంటే మాకు తెలియజేయగలరు. ఇంకా నీటి సమస్య కాకుండా ఇతర ఇతర ఏమైనా ప్రాబ్లమ్స్.